మొదటగా మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. మన మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. రేయ్, మనం మాట్లాడే భాష, మనం పుట్టుకతో మన ఇళ్లలో మాట్లాడే భాష, మన అమ్మ ద్వారా నేర్చుకునే భాష తెలుగు భాష. తెలుగే కదా, మనమందరం కూడా తెలుగు వాళ్ళం, మనదంతా కూడా తెలుగు జాతి. కాబట్టి మాతృభాషని, పుట్టినటువంటి ప్రదేశం, అదేవిధంగా పుట్టిన ప్రదేశం, జన్మనిచ్చిన దేశం, వీటిని ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. మన దేశం ఏంటి? భారతదేశం. మనం మాట్లాడే భాష తెలుగు. సో ఈ రెండింటిని మనము గౌరవించాలి. అంతేకాకుండా మనకు ప్రపంచంలో ఎన్నో భాషలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చదివేటువంటి మీడియం ఏది? మీ మీడియము ఇంగ్లీష్, ఇంగ్లీష్ మీడియం. కానీ మన యొక్క మదర్ టంగ్, మనం మాట్లాడే భాష తెలుగు. అంటే తెలుగు భాషను మనం గౌరవిస్తూ, తెలుగును మాట్లాడుతూ, తెలుగును ప్రేమిస్తూ, అట్ the same time అదే సమయంలో మనకు ఉపాధిని, మనకి తెలివితేటల్ని పెంచేటువంటి విధంగా ఇతర భాషలను కూడా నేర్చుకోవాలి, ఇతర భాషలను కూడా గౌరవించాలి. అట్లానే మన భాష మనము తగ్గించుకోకూడదు. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి నేర్చుకుంటున్నాం? మన మాతృభాష నుంచే వాటిని నేర్చుకుంటున్నాం. కాబట్టి మాతృభాషను ఎవరు కూడా చులకన చేయకూడదు, తగ్గించుకోకూడదు. అట్లే కాకుండా మనకు గురజాడ గారు చెప్పారు, ఏ దేశం ఏగినా ఎందుకు కాలినా పొగడరా నీ తల్లి, నీ తల్లి ఎవరు? భూమి భారతి. At the same time Telugu Bharat. అంటే మన భూమి ఏదిపా? మన భూమి ఏంటి? మన భూమి ఏమి? భారతదేశం. మొదట మన భారతదేశం, తర్వాతే మనము తెలుగువారు. ఎందుకంటే మన దేశంలో చాలా రకాల భాషలు, రాజ్యాంగం అధికారికంగా గుర్తించిన భాషలే దాదాపు ఇరవై నాలుగు ఉన్నాయి. అనధికారికంగా వందల భాషలు మాట్లాడతారు.
అర్థమైందా? కాబట్టి మన భాష యొక్క ఔన్నత్యాన్ని మనం కాపాడుకుంటూ మ- ఆ, మన మన భాష యొక్క ఔన్నత్యాన్ని కాపాడుకుంటూ, మన భాష యొక్క గొప్పతనాన్ని, మన గా- భాషలో ఉన్నటువంటి మాధుర్యాన్ని మనం గుర్తించుకుంటూ ఇతర భాషలను కూడా నేర్చుకోవచ్చు, మాట్లాడవచ్చు, తప్పేం లేదు. ఓకేనా? కాబట్టి మనము తెలుగు భాష కూడా ఈరోజు మనం ఇంత స్పష్టంగా సరళంగా మాట్లాడుతున్నామంటే దానికి ముఖ్య కారణం ఇక్కడ మీకు మీ ముందర ఒక ఫోటో ఉంది, ఫోటో ప్రదర్శన. ఫోటో చూసారా? ఫోటో చూసినారా?